Thank you. చంద్రాను చెప్పాల్సిన పని లేదు. చంద్రాను అఖండమైన మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తా ఉన్నా. అంటే భాస్కర్ కూడా ఉన్నాడు, మీకు మంచి ఎంపీ అభ్యర్థి అవుతాడు. తనను కూడా దగ్గరుండి మంచి మెజారిటీతో గెలిపించే కార్యక్రమం చేయండి, చేయమని ప్రార్థిస్తా ఉన్నా. మీ దగ్గరకు వస్తా కదబ్బా, ఇందాబ్బా. మా అన్న రాంబాబు అన్న కూడా ఉన్నాడు. అన్న కూడా మీ అందరికీ తెలిసి పరిచయం ఉన్న వ్యక్తే. అన్నను కూడా మంచి మెజార్టీతో గెలిపించాల్సిన కార్యక్రమం. ఇంకా ఇంకెట్లా మీ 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 జిల్లా మీ నియోజకవర్గాలకు వస్తా నేను, అప్పుడు అందరినీ పరిచయం చేస్తాను. గిద్దలూరు సురేష్ అందరూ ఉన్నారు. మీ మంత్రి కూడా అక్కడే ఉన్నాడు, కాబోయే మంత్రి కూడా. మా నారాయణ ఉన్నాడు. నారాయణ అందరికన్నా నారాయణ కూడా ఉన్నాడు. మీ శివ కూడా అక్కడే ఉన్నాడు. మధు కూడా ఇక్కడే ఉన్నాడు. మా నాగార్జున అన్న కూడా ఇక్కడే ఉన్నాడు.